ఇక నిహారిక కిట్టు ఇద్దరు కూడా వికాస్ తో మాట్లాడుతూ ఉండగా అంతలో శ్రీకర్ ని అరెస్ట్ చేసిన ఎస్ఐ కూడా అక్కడికి వెళ్తాడు. మనకి హెల్ప్ చేసిన ఎస్ఐ ఇతనే అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఇక ఎస్ఐ మీరు చెప్పినట్టే వికాస్ మర్డర్ అయినట్టు, బాడీ పోస్ట్ మార్టం పోయినట్టు, మార్చురీలో ఉన్నట్టు అన్ని కూడా సిద్ధం చేశాను. అలాగే గుర్తు తెలియని ఒక అనాథ శవాన్ని కూడా మార్చురీలో వికాస్ పేరు మీద ఉంచాను. సో ఇక మనకి ఎటువంటి ప్రాబ్లం లేదు. శ్రీకర్ హత్య చేసినట్టు ఖచ్చితంగా నిరూపణ అవుతుంది. ఖచ్చితంగా అతనికి పద్నాలుగేళ్లు శిక్ష పడుతుంది. అదంతా నేను చూసుకుంటాను. బట్ శిక్ష పడేంత వరకు వికాస్ మాత్రం బయటికి రాకూడదు అని ఎస్ఐ చెప్తూ ఉండగా అర్థమైందా వికాస్ అని నిహారిక అడుగుతూ ఉంటుంది. నీ స్కెచ్లు మామూలుగా లేవు, నన్నే మించిపోయావు అని వికాస్ అంటూ ఉండగా ఇదంతా తేలేంత వరకు నువ్వు ఎక్కడికైనా వెళ్ళిపోయి తలదాచుకో, ఇక మేము బయలుదేరతాం, నువ్వు వెళ్ళు అని చెప్పేసి ఇక నిహారిక కారులోంచి ఒక పెట్టె తీసుకొచ్చి ఇదిగోండి మీ గిఫ్ట్ అని చెప్తూ ఎస్ఐ చేతికి ఇవ్వగానే ఎస్ఐ అది ఓపెన్ చేయగా అందులో చాలా డబ్బు ఉంటుంది. అది చూసిన ఎస్ఐ చాలా సంతోషపడుతూ thank you madam అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. వికాస్ కూడా అక్కడి నుంచి వెళ్తూ ఉండగా నిహారిక కిట్టు కూడా కారులో అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక మరోవైపు అవని సత్య ఇద్దరు కూడా శ్రీకర్ని కలవడానికి స్టేషన్ కి వెళ్ళగానే ఎస్ఐ గారు కలవద్దని చెప్పారు సార్ అని కానిస్టేబుల్ అడ్డుకుంటూ ఉండగా నా క్లయింట్ ని కలవద్దని చెప్పడానికి మీకేం రైట్స్ ఉన్నాయి, అడ్డుకుంటే మీ మీద కూడా యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది అని సత్య హెచ్చరిస్తూ అవనిని వెళ్ళమని చెప్తూ ఉంటాడు. ఇక మీ ఎస్ఐ గారు ఎక్కడా అని సత్య అడుగుతూ ఉండగా లోపల ఉన్నారు సార్, లంచ్ చేస్తున్నారు అని కానిస్టేబుల్ చెప్తూ ఉండగా ఇక అవని పరిగెత్తుకుంటూ శ్రీకర్ దగ్గరికి వెళ్లి బావా నిన్ను బయటికి తీసుకుని రావడానికి దేవుడే దారిని చూపిస్తాడు అని అన్నాను కదా, కానీ దేవుడే వచ్చాడు అవని చెప్తూ ఉండగా అంత పెద్ద పెద్ద మాటలు ఎందుకు లేవని అని సత్య అంటాడు. బాధితుల పాలిట నువ్వు దేవుడు కదా సత్య అని అవని అంటూ ఉండగా సరే ఈ కేసు విషయం అవని నాకు అంతా చెప్పింది, నీ దగ్గర నుంచి కొన్ని వివరాలు తెలుసుకుని ప్రొసీడ్ అవుదామని వచ్చాను అని సత్య అంటాడు. ఏం కావాలి అని శ్రీకర్ అడుగుతుండగా వికాస్ అనే వాడిని కొట్టావు, అతను పారిపోయాడు, అంతేకాని చనిపోయిన మనిషినైతే నువ్వు చూడలేదు కదా అని సత్య అడగగానే నో, ఎస్ఐ చూపించిన సీసీ కెమెరా ఫుటేజ్ లో కూడా అతను చూడలేదు, it's a false allegation Satya అని శ్రీకర్ అంటూ దాడి జరిగిన సమయంలో మీ చుట్టుపక్కల ఎవరైనా ఉన్నారా, ఆ ప్లేస్ లో ఏదైనా షాపింగ్ కానీ ఇల్లు కానీ ఉన్నాయా, ఎస్ఐ గారు నువ్వు వికాస్ మీద దాడి చేసిన ఫుటేజ్ మాత్రమే చూపించారు, మరి అదే ఫుటేజ్ లో వికాస్ మీద వెపన్ తో దాడి చేసిన ఫుటేజ్ ఉంటుంది కదా అని సత్య అడుగుతూ ఉండగా అది చూపించట్లేదు దాంట్లో అని శ్రీధర్ అంటూ ఉండగా సో నిందితుడి ప్లేస్ లో నిన్నే చూపించారనమాట అని సత్య అంటూ ఉండగా అంతలో ఎస్ఐ వచ్చి లాయర్ ని వెంటేసుకుని వచ్చావా, మీరు కోర్టు వేసుకుని వచ్చారు కానీ కోర్టుకి ఇంకా రెండు రోజులు సెలవు సార్ అని ఎస్ఐ అంటుంటే నేను డ్యూటీలో ఉన్నప్పుడు ఇలాగే ఉంటాను సార్ అని సత్య అంటాడు. సరే సరే కోర్టులో కలుసుకుందాం బయలుదేరండి అని ఎస్ఐ చెప్తూ ఉండగా ఈయన వర్షన్ ఇంత రఫ్ గా ఉంటుంది సత్య అని అవని చాలా కోపంగా మాట్లాడుతూ ఉండగా అవనిని ఆగమని చెప్పి ఎస్ఐ గారు నాకు సీసీ కెమెరా ఫుటేజ్ కావాలి అని సత్య అడుగుతుండగా ఎందుకు అని ఎస్ఐ అంటుంటే ఈ కేసులో అదే మెయిన్ ఎవిడెన్స్ కదా అని సత్య అడుగుతూ ఉండగా అంటే అని ఎస్ఐ అంటాడు. అందులో మీకు అవసరమైంది మాత్రమే మీరు చూపించుకున్నారు, మిగతా ఫుటేజ్ ఏమైనట్టు అని అడుగుతుండగా అది మీరు కోర్టులో తెలుసుకోండి అని ఎస్ఐ అంటాడు. Okay point number two, Vikas post mortem report నాకు కావాలి అని సత్య అడుగుతుండగా ఎందుకు అని ఎస్ఐ అడుగుతుండగా స్టడీ చేయాలి అని సత్య అంటాడు. బాడీ ఎలక్ట్రికల్ మిషన్ దగ్గరకు కూడా వెళ్ళిపోయింది అని చెప్తూ ఉండగా, వాట్, ఈ కేసు ఇంకా కోర్టు వరకు వెళ్లకుండానే ఎందుకు మిషన్ దగ్గరికి పంపించారు అని సత్య ప్రశ్నిస్తూ ఉండగా, బాడీ బాగా డీకంపోజ్ అయిపోయింది, అందుకే పంపించేయాల్సి వచ్చింది అని చెప్తూ ఉంటాడు. కోర్టు పర్మిషన్ లేకుండా ఎలా చేస్తారు మీరు అని సత్య అడుగుతూ ఉంటాడు. మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి అని ఎస్ఐ అంటాడు. ఎవరిని తప్పించడానికి ఈ ప్రయత్నం అంతా అని సత్య అడుగుతూ ఉండగా, షడప్ అని ఎస్ఐ అంటాడు. You shut up అని సత్య గట్టిగా అరుస్తూ ఉండగా ఎస్ఐ షాక్ అవుతూ ఉంటాడు. ఇక సత్య తన కోపాన్ని తమాయించుకుంటూ ఉండగా, పక్కన అందమైన ఆడదుందనా రెచ్చిపోతున్నావు అని ఎస్ఐ అడగానే ఇక శ్రీకర్ చాలా కోపంగా మీ ఇంట్లో ఆడవాళ్ళు లేరా అని అంటూ ఉండగా ఇక దాంతో ఎస్ఐకి కోపం వచ్చి ఏ అని అరుస్తూ ఉంటాడు. మరి నా భార్యనంటే నా కోపం రాదా అని శ్రీకర్ కూడా కోపడుతూ ఉండగా శ్రీకర్ కూల్ అని చెప్పేసి ఆవటి వాడు అంకుశంతో ఏనుగుని కంట్రోల్ చేయగలడు, అలాగే నేను చదువుకున్న లాతో అన్యాయాన్ని ఎదుర్కొంటాను అని సత్య చెప్తూ ఉండగా, మీరు ఏదైనా చేయండి, గెట్ అవుట్ my station అని ఎస్ఐ చాలా రూడ్ గా మాట్లాడుతూ ఉంటాడు. దాంతో సత్య శేఖర్ నేను మళ్ళీ కలుస్తాను అని చెప్పేసి ఈ కవరిని తీసుకుని సత్య వెళ్తూ ఉండగా ఎస్ఐ తన మనసులో ఈ సత్యగడికి మంచి డెసిషన్ ఉంది, వీడు తలుచుకుంటే ఏదైనా చేయగలడు, ఈ కేసుని మరింత హైప్ చేయాలి అని ఎస్ఐ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఈ ఎస్ఐ మీద ఒక కన్నేసి ఉంచాలి అని చెప్తూ సత్య అవనిని తీసుకుని బయటికి వెళ్తూ ఉండగా బయట ప్రసాదరావు వేదవతి చాలా సీరియస్ గా చూస్తూ ఉంటారు. వాళ్ళిద్దరిని చూస్తూ సత్య అవని ఆగిపోగానే లోపల జరిగిందంతా చూసాం, ఇద్దరు కలిసి బాగానే నాటకం ఆడుతున్నారు అని వేదవతి అంటుంది. వాట్ అని సత్య ఆశ్చర్యపోతూ అంటూ ఉండగా, మేము వేరే పెద్ద లాయర్ని చూస్తాము అన్నా నువ్వు మా మాట వినకుండా ఇతన్ని తోకలాగా వెంట పెట్టుకుని ఎందుకు తిరుగుతున్నావు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. మాకు సత్య మీద నమ్మకం ఉందని చెప్తున్నాం కదా, మళ్ళీ మళ్ళీ అదే విషయం మాట్లాడుతున్నారేంటి అని అవని అడుగుతూ ఉండగా, మేడం చూడండి, నేను మీ గురించి గొప్పగా విన్నది వేరు, లైవ్ లో చూస్తున్నది వేరు. మీ మనసులో ఏముందో, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. బట్ నేనైతే ఈ విషయంలో నా స్నేహితురాలికి హెల్ప్ చేయాలనే ఫిక్స్ అయ్యాను అని సత్య చెప్తూ ఉండగా, మీరిద్దరూ కలిసి తిరిగితే పది మంది పది రకాలుగా అనుకుంటారు అని వేదవతి అంటుంది. ఎవరు ఏమనుకున్నా you don't care, మా మనసులు పవిత్రమైనవి, స్వచ్ఛమైనవి, ఒకరిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని సత్య మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, కానీ అక్కడ పోయేది నా పరువు, నా కుటుంబం పరువు అని వేదవతి అంటుంది. పరువుకి భంగం కలిగించే పనులు, కుటుంబ గౌరవం కోల్పోయే పనులు నేనేం చేయట్లేదు. మీరు ఏదేదో ఊహించుకుంటే ఆ పాపం మీదవుతుంది. నా భర్తని బయటికి తీసుకురావడానికి నాకున్న ఏకైక ఆధారం ఆశ సత్య మాత్రమే. ఇప్పుడు నాకు కావాల్సింది నా భర్త బయటికి రావటం అంతే అని అవని అంటుంది. శేఖర్ ఏ తప్పు చేయలేదని మనం నమ్మినట్టే కోర్టు వారు నమ్మాలి అంటే మీ మీద దాడి జరిగిన ప్రదేశానికి వెళ్లి మరికొన్ని ఆధారాలు సేకరించాలి. కోర్టు ఓపెన్ అయ్యే లోపు నేను చేయాల్సిన పనులు వేగవంతం చేయాలి. అది మీ అబ్బాయి క్షేమం కోసం మాత్రమే అని చెప్పేసి అవనిని తీసుకుని సత్య వెళ్తూ ఉంటాడు.